Hello guys, welcome back to our channel Vishnu's Creations. ఈరోజు అయితే ఒక స్పెషల్ వీడియో ఉంది. అదేంటంటే ఆ వీడియో కోసం నేనైతే 4 Years నుండి వెయిట్ చేస్తున్నా, అది ఎప్పుడెప్పుడు అవుద్దా, ఎప్పుడెప్పుడు చేద్దామా అనేసి అని. సో అదేంటంటే Finally 4 Years తర్వాత మన ఛానల్ అయితే MONETIZATION అయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను ఛానల్ క్రియేట్ చేసి 4 Years అవుతుంది. సో అప్పటి నుండి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు MONETIZATION అవుద్ది అని కొద్దిగా అనిపిస్తూ ఉండేది. అందరు చేస్తున్నారు, అందరు యూట్యూబ్ ఛానల్స్ MONETIZATION అవుతుంది, నాది ఎందుకు కావట్లేదు అని నాకైతే కొంచెం అనిపించేది. సో లాస్ట్కి అయితే మన ఛానల్ MONETIZATION అయిపోయింది. మొన్నటి వరకు మనకి మానిటైజేషన్కి 1000 subscribers and 4000 watch hours అయితే ఉండాలి. సో ఇప్పుడైతే అది చేంజ్ అయిపోయింది. యూట్యూబ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. అది ఏంటంటే ఇప్పుడు 500 సబ్స్క్రైబర్స్ నుండి మళ్ళీ 3000 వాచ్ అవర్స్ ఉండాలి, 3 మిలియన్ వ్యూస్ ఉండాలి షార్ట్స్కి అయితే. సో ఇదైతే ఇప్పుడు మొన్నటి నుండి స్టార్ట్ అయింది. సో మన ఛానల్ వచ్చేసి 3000 వాచ్ అవర్స్ తోటి అయితే MONETIZATION అయిపోయింది. ఇది వచ్చేసి మనకి ఆగస్ట్లోనే నా ఛానల్ MONETIZATION అయింది. బట్ ఆ వీడియో ఎందుకు ఇప్పుడు చేస్తున్నా అని అంటే, గోవా వీడియోస్ ఉండేవి. సో అవి స్టాప్ చేసి మళ్ళీ ఇది పోస్ట్ చేస్తే బాగుండదు అని అనిపించింది. సో అందుకే ఆగా, గోవా అన్నీ అయిపోయాక పెట్టేద్దాంలే అని అనిపించింది. బట్ గోవా అయిపోయినాక మనకి రాఖీ వచ్చింది, రాఖీ తర్వాత దసరా, ఇలా ఫెస్టివల్స్ అన్నీ వచ్చినాయి. ఆ వీడియోస్ పోస్ట్ చేశాను. సో ఇప్పుడే మొన్న అయితే సంక్రాంతి అయిపోయింది కదా, అందుకే ఇప్పుడు ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఇంకా లేట్ చేస్తే ఇంకా బాగుండదు అని అనిపించింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది నా ఛానల్ MONETIZATION అయినందుకు. Thank you so much. నా ఛానల్ MONETIZATION చేయడానికి మీది కూడా ఎంతో కొంత ఉంటుంది. మీరు కూడా చూస్తేనే కదా నా ఛానల్ MONETIZATION అయింది. So thank you so much. So finally మన ఛానల్ అయితే MONETIZATION అయిపోయింది. సో MONETIZATION ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అని చాలా మందికి తెలీదు, నాకు కూడా మొన్నటి వరకు తెలీదు అసలు ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అని. నా యూట్యూబ్ ఛానల్ MONETIZATION అయిన తర్వాత నేను కూడా వేరే వాళ్ళ వీడియోస్ చూశాను, ఎట్లా అప్లై చేసుకోవాలి అవి ఇవి అనేసి అని. సో నాకు అనిపించింది మనం మన యూట్యూబ్ ఛానల్ MONETIZATION ప్రాసెస్ని కూడా మనం వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేద్దాం అని అనిపించింది. సో కొద్దిగా డీటెయిల్గా అయితే వీడియోని షూట్ చేశాను, ఎవరికైనా అర్థమయ్యేలాగా. సో అదైతే ఇప్పుడు చూపిస్తా, ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమైపోతుంది. డీటెయిల్గా అయితే నేను వీడియో షూట్ చేశాను. సో అదైతే ఇప్పుడు పెట్టేస్తా, చూడండి.
సో 3000 వాచ్ అవర్స్ అయిన రోజైతే మా ఆయనకి ఫోన్ ఇచ్చాను. ఫోన్ ఇచ్చి ఆయనతోటే ఇదైతే ఆపరేట్ చేపిస్తున్నా. సో ఫస్ట్ మనం వైటీ స్టూడియో ఓపెన్ చేశాక కింద డాలర్ సింబల్ ఉంటుంది కదా లాస్ట్లో, అదైతే క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత పైనకి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా స్టార్ట్ your earning journey అని, అలా అయితే వస్తుంది 3000 వాచ్ అవర్స్ అయ్యాక. సో కిందికి స్క్రోల్ చేసినాక అప్లై now అని కనిపిస్తుంది కదా, అదైతే క్లిక్ చేయాలి మనం. సో నేనైతే చెప్పాను కదా, నాదైతే ఆగస్ట్లోనే MONETIZATION అయితే అయిపోయింది. బట్ వీడియో చేయడానికైతే ఇంత టైం తీసుకున్నాను. సో అదే ఇక్కడ చూపిస్తున్నా. ఆగస్టు 29th రోజైతే నాకు ఇది అయిపోయింది MONETIZATION. సో మనం ఇక్కడ అప్లై now అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ 3 స్టెప్స్ అయితే కనిపిస్తాయి. ఫస్ట్ స్టెప్ ఉంది కదా రివ్యూ బేస్ టర్మ్స్ అని, అది స్టార్ట్ అని ఉంది కదా, అదైతే క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉంటాయి. అవైతే మొత్తం 11 ఉంటాయి. అక్కడ కింద కనిపిస్తుంది కదా I accept the base terms అని, అదైతే క్లిక్ చేయాలి. కింద యాక్సెప్ట్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది. సో దాని తర్వాత మనకి మళ్ళీ సెకండ్ స్టెప్ దగ్గరికి అయితే వచ్చేస్తాం. సెకండ్ స్టెప్ వచ్చేసి sign up for AdSense for YouTube అని ఉంది కదా, అక్కడ స్టార్ట్ అని ఉంది కదా, స్టార్ట్ అయితే క్లిక్ చేయాలి. స్టార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ 3 ఆప్షన్స్ ఇస్తారు కింద. అదేంటంటే adsense అకౌంట్ ఇంతకు ముందే ఉందా, లేదంటే ఇప్పుడే కొత్తగా క్రియేట్ చేసుకుంటున్నారా అని. సో నాకైతే ఇంతకు ముందు adsense అకౌంట్ అయితే లేదు. సో నేను ఇప్పుడే క్రియేట్ చేసుకోవాలని అనుకుంటున్నా కాబట్టి సెకండ్ ఆప్షన్ ఉంది కదా, no I need to create now అని, అదైతే క్లిక్ చేశాను. అది క్లిక్ చేసిన తర్వాత కింద అయితే నెక్స్ట్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసాము. సో ఇక్కడైతే మనకి చూజ్ అండ్ అకౌంట్ అని కనిపిస్తుంది కదా, అక్కడైతే మన ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలి. మన ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత అయితే ఇక్కడ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మన ఛానల్ లింక్ ఉంటుంది కదా, సో అదైతే ఆటోమేటిక్గా జనరేట్ అయిపోద్ది. అక్కడ మనకి ఆల్రెడీ మన యూట్యూబ్ లింక్ అయితే వచ్చేస్తుంది. సో దాని తర్వాత అయితే మనకి కింద ఇక్కడ కంట్రీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో మన కంట్రీని అయితే మనం సెలెక్ట్ చేసుకుందాం. మన కంట్రీని సెలెక్ట్ చేసిన తర్వాత కింద AdSense for YouTube terms and conditions ఉన్నాయి కదా, సో అవి అయితే ఓపెన్ అయిపోతాయి. సో అది కింది వరకు స్క్రోల్ చేసిన తర్వాత కింద కనిపిస్తుంది కదా సెటప్ అకౌంట్ అని, సో దాని మీద అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా కస్టమర్ ఇన్ఫర్మేషన్ అని అయితే వస్తుంది.
సో అక్కడ మనం మన డీటెయిల్స్ అన్నీ అయితే ఫిల్ చేయాలి. ఇక్కడ మనమైతే మన అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ అయితే ఇవ్వాలి. సో నేనైతే ఇదంతా చూపించట్లేదు. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మనమైతే కింద కనిపిస్తుంది కదా సబ్మిట్ అని, సో దాని మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ రీడైరెక్ట్ టు యూట్యూబ్ అని వస్తుంది. సో దాన్ని అయితే మనం క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత మనకైతే ముందు 3 స్టెప్స్ ఉన్నాయి చూడండి, అక్కడికైతే వెళ్ళిపోతుంది. సో కింద కనిపిస్తుంది కదా సెకండ్ స్టెప్లో ఇన్ ప్రోగ్రెస్ అని. సో దాని అర్థం ఏంటంటే ఈ డీటెయిల్స్ అన్నీ యూట్యూబ్ వెరిఫై చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో అందుకే మనకి ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ అని కనిపిస్తుంది. ఇదంతా వెరిఫై అవ్వడానికైతే 2-3 వీక్స్ అయితే పడుతుంది అనేసి అని ఇక్కడ ఇచ్చారు. చాలా వరకు అయితే 2-3 డేస్లో కూడా ఫినిష్ అయిపోద్ది అని చెప్పారు కొంతమంది యూట్యూబ్లో. మేమైతే నైట్ 10 తర్వాత ఇదైతే క్రియేట్ చేసుకున్నాము. మాకు మార్నింగ్ లేసేసరికి అయితే ఇది క్రియేట్ అయిపోయింది.
ఆదిత్య, ఎట్లుంది experience?
Super nice experience. ఇది ఏమైందంటే ఇప్పుడు మనం adsense అకౌంట్ క్రియేట్ చేసినాం, వాళ్ళకి అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ పెట్టేసినాం. సో యూట్యూబ్ ఫస్ట్ రివ్యూ చేస్తుంది. రివ్యూ చేసిన తర్వాత మనకు మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం bank account details, PAN details ఇవన్నీ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇంతే. ఈ వీడియో కంటిన్యూషన్లో మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నామో చూద్దాం, ఓకేనా?
సో adsense అకౌంట్ అయితే క్రియేట్ చేసినాం.
అండ్ ఎస్, అండ్ ఇంకొక విషయం, congratulations.
Thank you and congratulations YouTube.
Okay, thank you, bye.
Bye.
A few moments later.
So next day అయితే మనం ఓపెన్ చేస్తే వైటీ స్టూడియోలో ఇట్లా సెకండ్ స్టెప్ ఉంది కదా, అది కూడా ఓకే అని వచ్చేసింది. ఇక్కడ చూడండి థర్డ్ స్టెప్ గెట్ రివ్యూడ్ అని ఉంది కదా, అక్కడ ఇన్ ప్రోగ్రెస్ అని అయితే వచ్చింది. సో దీని మీనింగ్ ఏంటంటే యూట్యూబ్ అనేది మన ఛానల్ని రివ్యూ చేస్తుంది అన్నమాట. ఏంటంటే MONETIZATION పాలసీస్ అన్నీ కరెక్ట్గా చేసిల్లా లేదా అనేసి అని. సో దీనికైతే 1 మంత్ పడుతుందంట, బట్ నాకైతే నెక్స్ట్ డేనే ఓకే అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ డే రోజు మనం ఇట్లా ఓపెన్ చేసుకుంటే వైటీ స్టూడియో మనకి ఇక్కడ పైన కనిపిస్తున్నాయి కదా membership and shopping, super thanks, ఇవైతే నాకు ఓపెన్ అయిపోయినాయి అన్నమాట. నేనైతే సూపర్ థ్యాంక్స్ని మాత్రమే యాక్సెప్ట్ చేసిన, అందుకే ఇక్కడ పైన ఒక సూపర్ thanks అని కనిపిస్తుంది కదా, అది మాత్రమే ఉంది. మెంబర్షిప్ అండ్ షాపింగ్ అనేది నాకు పెద్దగా అంత అనిపించలేదు, అందుకే యాక్సెప్ట్ చేయలేదు. మనం సూపర్ thanks accept చేసిన తర్వాత ఇట్లా అయితే ఉంటుంది. సో బ్యాక్కి వెళ్ళి మనం మెంబర్షిప్ని ఓపెన్ చేస్తేనైతే ఇలా అయితే కనిపిస్తుంది.
ఇక్కడ కనిపిస్తున్నారు కదా కింద, వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. సో మళ్ళీ బ్యాక్కి వెళ్ళి షాపింగ్ అనేది క్లిక్ చేస్తే ఇలా అయితే ఉంటుంది. సో ఈ రెండింటి వల్ల యూజ్ ఏంటి అని నాకు కూడా అంతగా తెలీదు. సో అందుకే నేనైతే యాక్సెప్ట్ చేయలేదు. సో మొత్తానికి 3000 తోటి MONETIZATION అయిన తర్వాత మనకైతే ఇట్లా membership, shopping and super thanks అయితే ఓపెన్ అయిపోతాయి.
సో చూసారు కదా, ఇలా అయితే MONETIZATION ప్రాసెస్ అనేది ఉంటుంది. మనం ఇలా అయితే అప్లై చేసుకోవాలి. సో మీ అందరికీ మళ్ళీ ఒక డౌట్ అనేది వస్తుంది, 3000 వాచ్ అవర్స్ ఈమెకి ఆగస్ట్లో కదా అయింది, ఇప్పుడు జనవరి అయిపోవడానికి వస్తుంది, సో 4000 కూడా కంప్లీట్ అయినాయి కావచ్చు అని ఒక డౌట్ అయితే ఉండొచ్చు చాలామందికి. సో అది కూడా నేను చెప్తున్నా. నాకు ఆగస్ట్లో అయితే 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయి, 4000 అనేది స్టార్ట్ అయింది. సో నేను అనుకున్న 3000 కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకో 1000 వాచ్ అవర్సే కదా, తొందరనే వచ్చేస్తాయిలే అనేసి నేను కూడా అనుకున్నా. బట్ ఏమైందనంటే మనకి యూట్యూబ్లో ఒక రూల్ అనేది ఉంటుంది కదా, ఒక వీడియో పెట్టినాక అది 1 ఇయర్కి దానికి వచ్చిన వాచ్ అవర్స్ అనేది 1 ఇయర్ తర్వాత అది వెళ్ళిపోతాయి. సో నాకు కూడా ఏమైందంటే వచ్చే వాటి మీదనే ఇంట్రెస్ట్ ఉంది కానీ వెనకాల ఇంకా పోయేటివి కూడా ఉన్నాయి కదా అని నేను అప్పుడు అంత థింక్ చేయలేదు. సో 3000 అయిపోయిన తర్వాత మనం 1 ఇయర్ బ్యాక్ పెట్టిన వీడియోస్కి వాచ్ అవర్స్ అయితే తగ్గడం స్టార్ట్ అయింది. నాకు 3400 వాచ్ అవర్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా 600 కదా అనేసి అని అనుకున్నా నేను కూడా. బట్ తర్వాత ఏమైందంటే ఆ 300 వాచ్ అవర్స్, 400 వాచ్ అవర్స్ అనేవి తగ్గడం స్టార్ట్ అయినాయి. మెల్లిమెల్లిగా 100, 110, 120 వాచ్ అవర్స్ అనేది తగ్గడం స్టార్ట్ అయింది. నాకు అర్థం కాలేదు ఏంటి దగ్గరకు వచ్చేసినా కదా మళ్ళీ తగ్గిపోతున్నాయి ఏంటి వాచ్ అవర్స్ అనేసి చాలా డల్గా ఫీల్ అయినా. సో ప్రీవియస్ వీడియోస్కి ఇట్లా వాచ్ అవర్స్ అనేవి తగ్గుతున్నాయని అప్పుడైతే నాకు అర్థమైంది. ఓకే సర్లే ఇంకేం చేస్తాం, అదైతే వెళ్ళిపోతున్నాయి, ఇంకా వీడియోస్ చేద్దాం, చేసి మనం మళ్ళీ వాచ్ అవర్స్ని గెయిన్ చేసుకుందాం అనేసి అని అనుకున్నా. సో అందుకే ఇప్పుడు నాకు ఇంత టైం అనేది పట్టింది. ఇంకా నాకు 4000 అయితే కంప్లీట్ కాలేదు, అది కూడా చూపిస్తా, చూసేయండి ఒకసారి. నాకు ఎన్ని ఇప్పుడు ప్రజెంట్ ఎంత వాచ్ అవర్స్ అనేది నాకు ఉంది అనేది కూడా చూపిస్తున్నా, చూసేయండి ఒకసారి.
సో ఇక్కడ చూడండి, 19th జనవరి వరకు నాకున్న వాచ్ అవర్స్ అయితే 3232 ఇక్కడ కనిపిస్తుంది కదా క్లియర్గా. సో అన్నీ అయితే ఉన్నాయి నాకు.
సో చూసారుగా, ఇంకా నాకైతే 4000 అనేది కంప్లీట్ కాలేదు. దానికోసమే నేను స్పెషల్గా అయితే ఈ వీడియో చేస్తున్నా, ఎందుకంటే ఈ వీడియో వల్ల కూడా కొద్దిగా బెనిఫిట్ అయితే ఉంటుంది కదా ఆ వాచ్ అవర్స్ రావడానికి. సో తొందరగా నాకు 4000 వాచ్ అవర్స్ కావాలి, నా ఛానల్ ఫుల్గా MONETIZATION అనేది కంప్లీట్ చేయాలి అని అయితే నాకు చాలా ఉంది. సో మీరు కూడా ఈ వీడియోని చూసి నాకు 4000 వాచ్ అవర్స్ తొందరగా వచ్చేలాగా చేయండి ప్లీజ్.
సో నాకెందుకు ఇన్ని ఇయర్స్ పట్టింది మానిటైజేషన్కి అంటే ఒక రీజన్ అయితే ఉంది. యూట్యూబ్ స్టార్ట్ చేసామని అంటే మనం రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయాలి. షార్ట్స్ అయినా వీడియోస్ అయినా ఏవైనా సరే మనం పోస్ట్ చేస్తూ ఉండాలి డైలీ. సో నేనేం చేశానంటే ఒకసారేమో వీడియోస్ పెడతా, ఇంకొకసారేమో వీడియోస్ ఆపేస్తా, అట్లా కొద్దిగా గ్యాప్ అనేది ఉండేది. సో దానివల్ల చాలా టైం తీసుకున్నాను. సో రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసే వాళ్ళకైతే బాగుంటుంది, మానిటైజేషన్కి ఈజీగా ఉంటుంది. సో ఎప్పుడో ఒకసారి చేద్దాం వీడియోస్ అని అనుకునే వాళ్ళకైతే వేస్ట్ యూట్యూబ్ వచ్చేసి. సో ఇంకో డౌట్ కూడా ఉంటుంది, అదేంటంటే నాకు కూడా ఉండే మొన్నటి వరకు, బట్ తర్వాత నా ఈ వాచ్ అవర్స్ చూసిన తర్వాత, నా యూట్యూబ్ ఛానల్ని చూసిన తర్వాత నాకు కూడా అర్థమైంది. ఈ డౌట్ కూడా ఉంటుంది కదా కొందరికి, సో అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అదేంటంటే 3000 వాచ్ అవర్స్ అయినాయి కదా, సో అది కూడా మానిటైజేషన్ అంటున్నారు కదా, సో డబ్బులు అనే వస్తున్నాయా అనేది చాలా మందికి ఉండే క్వశ్చన్. అది డబ్బులు వస్తున్నాయా మీకు యూట్యూబ్ నుండి అని అయితే చాలామంది అడుగుతారు. ఎందుకంటే అందరికీ తెలిసింది ఒక్కటే, 1000 సబ్స్క్రైబర్స్ ఉంటే వీళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి అనే అపోహ అయితే ఉంది అందరిలో. సో 1000 సబ్స్క్రైబర్స్ రావడం వల్ల అయితే మనకి డబ్బులు అనేవి రావు. ఇప్పుడు నాకు 3000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, బట్ అలా అని నాకు డబ్బులు వస్తున్నాయా అంటే రావట్లేదు. 3000 వాచ్ అవర్స్తో MONETIZATION అయింది అని అంటున్నారు కదా, మరి డబ్బులు వస్తున్నాయా అంటే లేదండి, ఇంకా రావట్లేదు. అది రావడానికి మనకి ఏంటంటే ఇప్పుడు 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత 4000ని కంప్లీట్ చేయాలి. మనకి 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి మానిటైజేషన్కి అప్లై చేసుకోవడం వల్ల మనకి మెంబర్షిప్ అండ్ సూపర్ thanks అనే రెండు అయితే మనకి ఓపెన్ అయిపోతాయి. మనం సూపర్ థ్యాంక్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు, అట్లనే మెంబర్షిప్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అంతేగాని మనకి డబ్బులు అయితే ఏం రావు. బేసిక్గా చెప్పాలంటే వాటి వల్ల యూజ్ కూడా ఏం లేదు. మనకి 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేసిన తర్వాతనే మనకి గూగుల్ నుండి పిన్ అయితే వస్తుంది. ఆ పిన్ని మనం జనరేట్ చేసిన తర్వాతనే మన అకౌంట్కి మనకి డబ్బులు అయితే వస్తాయి. ఆ డబ్బులు కూడా మనకి $100 అయిన తర్వాతనే మనకి బ్యాంకు నుండి మనకి డబ్బులు వస్తాయి. సో ఇప్పుడైతే మీకు అర్థమైంది కదా, మనకి డబ్బులు అయితే 3000 వాచ్ అవర్స్ తోటి రావు. మనకి 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే మనకి డబ్బులు అనేవి రావడం స్టార్ట్ అవుద్ది. అది కూడా 4000 వాచ్ అవర్స్ అయిపోయింది కదా, మీకు డబ్బులు వస్తున్నాయి కావచ్చు అని అనుకోకండి. అసలు అంత ఈజీగానే కాదు యూట్యూబ్ నుండి డబ్బులు రావడం అనేది.
సో 3000 వాచ్ అవర్స్ అయిన తర్వాతనైతే మనకి డబ్బులు రావు. 4000 వాచ్ అవర్స్ని కంప్లీట్ చేసిన తర్వాత మనకి మన అకౌంట్లో $100 అని కనిపించినప్పుడే మనకి బ్యాంక్ నుండి మనకి డబ్బులు అనేవి వస్తాయి. సో ఇలా ఉంటుంది యూట్యూబ్లో MONETIZATION ప్రాసెస్ వచ్చేసి. సో నా యూట్యూబ్ Channel MONETIZATION ప్రాసెస్ అయితే నేనైతే ఇలా కంప్లీట్ చేసుకున్నా. సో ఇక్కడ వరకు అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతే. సో దాని తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా నాది 4000 వాచ్ అవర్స్ అయినాక నేను కూడా మళ్ళీ వీడియో అయితే చేస్తాను. సో ఇంకొకటి అయితే నేను చెప్పాలనుకుంటున్నా, అసలు నేను చేసిన మిస్టేక్స్ యూట్యూబ్లో అని. సో నేనేం చేశానంటే ఒక వీడియో పెట్టి ఇంకో వీడియోకి చాలా గ్యాప్ తీసుకునేది. సో అలా అయితే ఎవరు చేయకండి. మనం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని మనం అందులో డబ్బులు సంపాదించాలి అని అనుకుంటే మాత్రం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్న తర్వాత రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. అదైతే నేను ఇచ్చే సలహా. బేసిక్గా ఎవరైతే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తారో వాళ్ళకైతే బెనిఫిట్ ఉంటుంది. నార్మల్గా అప్పుడు ఒక వీడియో అప్పుడు ఒక వీడియో అని పెట్టే వాళ్ళకైతే అంత ఉండదు. సో ఇదైతే నేను చూసింది, ఎందుకంటే నేను 4 Years నుండి యూట్యూబ్లో ట్రావెల్ చేస్తున్నా. బేసిక్గా నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు పెట్టేస్తా కాబట్టి నాకంతా లేదు యూట్యూబ్లో. రెగ్యులర్గా పోస్ట్ చేసే వాళ్ళకి బాగుంటుంది. నేను కూడా లాస్ట్ ఇయర్ నుండే రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం చేస్తున్నా, అందుకే నాకు ఇప్పుడు MONETIZATION దాకా వచ్చానని నేనైతే ఫీల్ అవుతున్నా. సో నాకు వాచ్ అవర్స్ ఎక్కువ వచ్చిన వీడియోస్ అయితే లాస్ట్ ఇయర్ మేమైతే గోవాకి వెళ్ళాం. సో ఆ గోవాలో ఒక 4-5 వీడియోస్ అయితే నేను పెట్టాను, వాటికి చాలా వాచ్ అవర్స్ అయితే వచ్చాయి. ఇంకా ఆ వీడియోస్ కాకుండా ఇంకా కొన్నిటికి అయితే 3K 4K అట్లా వచ్చినాయి. ఒక వీడియోకి అయితే 3 lakh views అయితే వచ్చినాయి. సో ఇవన్నీ వీడియోస్ వల్ల మన ఛానల్ అయితే MONETIZATION అయింది. నేను షార్ట్స్ వల్ల అయితే MONETIZATION కాలేదు, చూసారు కదా, పెద్ద వీడియోస్ వల్లనే మన ఛానల్ అయితే MONETIZATION అయింది. సో ఇంకేమన్నా మర్చిపోతున్నానా అని ఆలోచిస్తున్నా. సో నెక్స్ట్ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుందాం అని అనుకుంటున్నారో వాళ్ళైతే మనం రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం వీడియోస్ అని అనుకుంటేనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, లేకపోతే స్టార్ట్ చేయకండి. అదైతే నేను ఒకటి ఖచ్చితంగా చెప్తాను. సో ఇదైతే నేను చేసిన మిస్టేక్, రెగ్యులర్గా పోస్ట్ చేయకపోవడం వీడియోస్ అనేది నేను చేసిన మిస్టేక్. అండ్ ఇంకా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుంటే మన ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఉండాలి, అదైతే నేను నమ్ముతా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నా, సో నా ఛానల్ ఎలా క్రియేట్ అయింది అని అంటే మా ఆయన వల్ల. ఆయన నేను తీసిన ఫస్ట్ వీడియోని ఆయన పోస్ట్ చేసింది, నేను కూడా కాదు. అదైతే చాలా జోక్ బేసిక్గా చెప్పాలంటే.
మన ఛానల్కి డబ్బులు వచ్చిన తర్వాత నేనైతే నా స్టోరీని చెప్తా, యూట్యూబ్ ఛానల్ అనేది నేను ఎట్లా స్టార్ట్ చేసిన అని. సో ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి అని నేను ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్లోని వీడియోస్ని అయితే మా ఫ్యామిలీ వాళ్ళు అందరు చూస్తారు. ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా వాళ్ళు మొన్న ఈ వీడియో పోస్ట్ చేసిల్లు కదా బాగుంది, మొన్న ఈ వీడియో తీసిల్లు కదా బాగుంది, మీరు అక్కడికి వెళ్ళిలా బాగున్నాయి అనేసి అని చెప్తూ ఉంటారు. నాకు వాళ్ళు అట్లా చెప్తా ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, వేరే వాళ్ళు ఏమో కానీ మన ఫ్యామిలీ వాళ్ళైతే మన వీడియోస్ చూస్తున్నారు అన్న ఒక హ్యాపీనెస్ అయితే మాకు ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళైతే రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటారు. సో అట్లా ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటే యూట్యూబ్లో ఏం చేయడానికి మనకి ఈజీగా ఒక వే అనేది ఉంటుంది. ఇంకా చెప్పాలి అని అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండాలి. నా హస్బెండ్ వచ్చేసి నాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఈ వీడియో చేయి బాగుంటుంది, ఇట్లా చేయి అట్లా చేయి అనేసి అని అయితే చెప్తూ ఉంటారు. నేను నార్మల్గా ఫేస్ టు ఫేస్ చెప్పడానికి నాకు ఇష్టం అనిపించదు వీడియోస్ని డైరెక్ట్గా తీసుకోవడానికి. మా ఆయన అట్లా తీయమనేసి అని చెప్తాడు. నేనైతే ఏం చేస్తాను, జస్ట్ వీడియో తీసి తర్వాత వాయిస్ ఓవర్ చేయడానికి నేనైతే ఇష్టపడతా. అట్లా చేయకు, వ్లాగ్ లాగా చెయ్యి అనేసి అని తనైతే మంచిగా చెప్తూ ఉంటారు. ఇంకా అందరూ బాగా సపోర్ట్ చేస్తారు. మా మమ్మీ అయినా, మా అత్తయ్య అయినా, మా మామయ్య అయినా ఈ వీడియో ఇట్లా పోస్ట్ అయింది అని అంటే వాళ్ళు చూస్తారు, వాట్సాప్లో షేర్ చేస్తారు, అందరికీ పంపిస్తారు, చూడండి బాగుంది వీడియో అనేసి అని చెప్తూ ఉంటారు. సో వాళ్ళ వల్ల కూడా నా ఛానల్ అయితే MONETIZATION కావడానికి ఒక రీజన్. సో ఇట్లా ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉండాలి ఖచ్చితంగా. సో నా యూట్యూబ్ ఛానల్ అనేది ఎట్లా నేను స్టార్ట్ చేసిన, నా Youtube Journey అనేది నేనైతే MONETIZATION అయ్యి మనకి డబ్బులు వస్తాయి కదా, సో అప్పుడైతే నేను ఖచ్చితంగా చెప్తాను యూట్యూబ్ ఛానల్ అనేది నేను ఎలా స్టార్ట్ చేశాను అని. సో చూసారు కదా, ఇప్పుడు నేనైతే నా ఛానల్ ఎలా MONETIZATION అయింది అని నేను చూపించాను, అట్లనే నేను ఏం మిస్టేక్ చేశాను అని చెప్పాను. సో అట్లనే నాకైతే ఒక చిన్న కోరిక ఉంది. అదేంటంటే నా ఫ్యామిలీలోనే చాలామందికి యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఉన్నాయి, బట్ ఇంకా ఎవ్వరం కూడా మనీని ఎర్న్ అయితే చేయలేదు, ఇంకా డబ్బులు సంపాదించలేదు బేసిక్గా ఎవ్వరం. సో నా కోరిక ఏంటంటే మా ఫ్యామిలీలో ఎవరన్నా ఒకరం డబ్బులు సంపాదించాలి యూట్యూబ్లో, అంటే అవి చూడాలి, అసలు యూట్యూబ్లో మనకు డబ్బులు ఎలా వస్తాయి అనేది అయితే తెలుసుకోవాలి అని నాకైతే ఉంది. సో ఇప్పుడు MONETIZATION అయింది నాది బేసిక్గా. సో నాకైతే ఒక కోరిక ఉంది, తొందరగా 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి, అలానే నాకైతే డబ్బులు రావాలి యూట్యూబ్లో అని. సో ఇలానే నా వీడియోస్ని చూసి నన్ను ఎంకరేజ్ చేస్తే మనం నెక్స్ట్ 4000 వాచ్ అవర్స్ని గెయిన్ చేస్తాం. సో దాని తర్వాత మనం డబ్బులను అయితే సంపాదిస్తాం.
సో దానికోసం నాకైతే సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం డబ్బులు సంపాదించిన తర్వాత, లేదంటే నా ఈ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే మళ్ళీ వీడియో చేస్తాను, అదైతే ఖచ్చితంగా. సో తొందరగా 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి అనేసి అని అయితే బ్లెస్ చేయండి నన్ను. Thank you so much family మెంబర్స్కి, ఇప్పుడు చూసే వాళ్ళకి, కొత్తగా చూసే వాళ్ళకి కూడా. మీరు ఎవరు లేకపోతే నా యూట్యూబ్ ఛానల్ అనేది లేదు. బేసిక్గా వ్యూస్ వస్తేనే మనం ఇష్టంగా చేయగలుగుతాం వీడియోస్ అనేది. వ్యూస్ రానప్పుడు చేయడం కూడా వేస్టే కదండి. సో అందుకే మీకు చాలా thank you. నా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే thank you, thank you, thank you so much. Aditya, thank you so much. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, మా ఆయన నాకు 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే మైక్ గిఫ్ట్గా ఇస్తా అనేసి అని అన్నాడు. ఎందుకు అని అంటే నాకు ఇప్పటి వరకు మైక్ లేదు, మైక్ యూజ్ చేయకుండానే నేను వీడియోస్ అనేవి తీస్తున్నా. సో నువ్వు 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేయి, నీకైతే మైక్ కొనిస్తా అనేసి అని అన్నాడు. సో దానికోసం కూడా మీరు 4000 వాచ్ అవర్స్ వచ్చేలా చూడండి నాకు ప్లీజ్. సో ఆ గిఫ్ట్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నా ఆదిత్య, తొందరగా 4000 వాచ్ అవర్స్ని అయితే కంప్లీట్ చేస్తా. సో ఇంకేదన్నా నేను మర్చిపోయి ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఇంకా నేను యూట్యూబ్లో వీడియోస్ ఎట్లా క్రియేట్ చేస్తా, థంబ్నైల్స్ ఎట్లా క్రియేట్ చేస్తా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తా ఖచ్చితంగా, అదైతే చూడండి. ఇంకేదైనా నేను మర్చిపోయి ఉంటే నాకైతే కామెంట్స్లో చెప్పండి, నేను ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇలా అయితే మనం 3000 వాచ్ అవర్స్తో MONETIZATION అనేది కంప్లీట్ చేసినాం. So thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.